ఒకరోజు ఆఫీస్లో పని ఉండడం వల్ల ఆకాష్ ఇంటికి లేటుగా బయలుదేరుతాడు. టైం నైన్ దాటుతుంది. బస్ స్టాప్లో బస్ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. బస్ రాకపోయేసరికి నడుచుకుంటూ ఇంటికి వెళదాం అనుకుంటాడు. హఠాత్తుగా ఒక అమ్మాయి స్కూటీలో వచ్చి ఆకాష్ ముందు ఆగుతుంది.
ఆకాష్ మాట్లాడుతూ ఎవరండీ మీరు, నా ముందు బండి ఎందుకు ఆపారు అంటాడు. ఆ అమ్మాయి మాట్లాడుతూ నేను చాలాసేపటి నుండి గమనిస్తున్నాను, బస్ కోసం చూస్తున్నట్టు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, నేను నిన్ను అక్కడ డ్రాప్ చేస్తాను అంటుంది.
నేనెవరో మీకు తెలియదు, మీరెవరో నాకు తెలియదు, అయినా డ్రాప్ చేస్తాను అని చెప్పినందుకు thanks, నేను నడుచుకుంటూ వెళ్తాను, నాకు నడవడం అలవాటే అంటాడు ఆకాష్. ఇప్పుడు టైం నైన్ దాటింది, బస్ వస్తుందో రాదో తెలియదు, రోజు నడుచుకుంటూ వెళ్తావు కదా, ఈరోజు నేను డ్రాప్ చేస్తాను. నువ్వు ఏం భయపడకు, నేను మంచి అమ్మాయినే, ఏదో ఒక్కడివే ఉన్నావు కదా అని వచ్చాను అంటుంది. ఆకాష్ కొంచెం ఆలోచించి ఒక్కరోజే కదా వెళ్దామని అనుకుని ఆ అమ్మాయితో వెళ్తాడు. నీ పేరేంటి, ఎక్కడ పని చేస్తున్నావు అని అడుగుతుంది. నా పేరు ఆకాష్, నేను ఫైనాన్స్ కంపెనీలో పనిచేస్తున్నా, రెండు సంవత్సరాలు అయింది ఆ కంపెనీలో చేయబట్టి అంటాడు ఆకాష్. నీకు బైక్ లేదా, రోజు బస్సులోనే వెళ్తావా అని అడుగుతుంది. ఇంట్లో ఉన్నది ఒక్కటే బైకు, నాన్న బయటికి వెళ్ళే పని ఉంటుంది, అందుకే నేను బస్సులో వెళ్తుంటాను అని చెప్తాడు ఆకాష్. సర్దుకుపోవడం బాగా తెలిసినట్టుంది కదా మీకు అంటాడు. జీవితం అంటేనే సర్దుకుపోవడం కదా, ఇక్కడ పక్కన ఆపండి, నేను దిగుతాను. ఇదేనా మీ ఇల్లు అని అడుగుతుంది. కాదు, ఇదే లైన్లో మూడో ఇల్లు, చిన్నగా ఉంటుంది కానీ బాగుంటుంది, డ్రాప్ చేసినందుకు thanks, నేను వెళ్తాను, మీరు జాగ్రత్తగా అంటాడు. రేపు ఏ టైంకి ఆఫీస్కి వెళ్తావని అడుగుతుంది. రోజూ పొద్దున ఎనిమిది గంటలకు అంటాడు. సరే బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది ఆమె. ఆకాష్ ఆలోచిస్తూ అమ్మాయి పేరు అడగడం మర్చిపోయాను, మళ్ళీ కనిపిస్తుందో లేదో అనుకుంటాడు. తర్వాత రోజు ఆకాష్ని డ్రాప్ చేసిన అమ్మాయి ఆకాష్ కోసం ఇంటి దగ్గరకు వస్తుంది. మీరేంటండి ఇక్కడ అని అడుగుతాడు ఆకాష్. నిన్న రాత్రి చెప్పావు కదా ఈ టైంకి ఆఫీస్కి వెళ్తాను అని, నేను ఆఫీస్కి వెళ్తున్నా, నిన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేద్దామని నీకోసం వచ్చాను అంటుంది. రాత్రి బస్ లేదు అని మీతో వచ్చాను, ఇప్పుడు బస్సులు ఉంటాయి కదా, నేను బస్సులోనే వెళ్తాను. నేను వెళ్ళేది మీ ఆఫీస్ రూట్లోనే, ఏం పర్లేదు నేను డ్రాప్ చేస్తాను అంటుంది. సరే మీరు నన్ను డ్రాప్ చేసేదాకా వదిలేటట్టు లేరు, పదండి వెళ్దాం. ఆఫీస్ ఏ టైంకి అయిపోతుంది అని అడుగుతుంది ఆమె. సిక్స్కి. ఇంతకీ మీ పేరు చెప్పలేదు. సాయంత్రం కాఫీ షాప్కి రా, అక్కడ చెప్తా నా పేరు అంటుంది ఆమె. ఆకాష్ ఫోన్ నెంబర్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సాయంత్రం కాఫీ షాప్లో ఈరోజు పని చేసావా లేదా, అమ్మాయి ఎవరు, నాకు ఎందుకు లిఫ్ట్ ఇచ్చింది అని ఆలోచించావా? సాయంత్రం కాఫీ షాప్కి రమ్మని చెప్పారు కదా, అందుకే ఆలోచించలేదు. ఇప్పుడు చెప్పండి మీరు ఎవరు? అమ్మాయి చెప్తాను కానీ నన్ను మీరు అనకండి, నువ్వు అనండి చాలు. సరే నువ్వు ఎవరో చెప్పు ముందు. మా ఇంట్లో నాకు పెళ్లి చేద్దామని అనుకుంటున్నారు. అయితే నాకు ఏంటి, నాకు లిఫ్ట్ ఎందుకు ఇచ్చారో అది చెప్పండి ముందు అంటాడు. నేను చెప్పేది పూర్తిగా విను బాబు. సరే చెప్పు. మా నాన్నగారి స్నేహితుడు ఒక సంబంధం తీసుకొచ్చారు.
అబ్బాయి ఫోటో ఇచ్చారు. మా నాన్న ఆ ఫోటో నాకు చూపించారు. నేను ఆలోచించి చెప్తా అని చెప్పాను. ఆ అబ్బాయి గురించి తెలుసుకుందామని నీకు లిఫ్ట్ ఇచ్చాను. ఆ ఫోటోలో ఉన్న అబ్బాయి ఎవరో కాదు నువ్వే. మా నాన్న స్నేహితుడు మీ నాన్నకి కూడా స్నేహితుడు అంట. నువ్వు మంచోడివి అని చెప్పి నీ ఫోటో ఇచ్చారు. నువ్వు మంచోడివో కాదో తెలుసుకుందామని నేను లిఫ్ట్ ఇచ్చాను అంటూ విషయం మొత్తం చెప్తుంది ఆ అమ్మాయి. మరి ఏం తెలుసుకున్నావు నా గురించి అని అడుగుతాడు. పెళ్లి చేసుకోవచ్చు కానీ నా గురించి నువ్వు, నీ గురించి నేను ఇంకా కొంచెం తెలుసుకొని ఒక రెండు మూడు నెలల తర్వాత పెళ్లి చేసుకుందాం అంటుంది. Thanks అమ్మా, నా జీవితంలో నేను చెయ్యాలి అనుకున్నవి కొన్ని ఉన్నాయి. ఆ తర్వాతే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా. అయితే మనం కొన్ని రోజులు ఫ్రెండ్స్ లాగా ఉందాం. మనకు సెట్ అయినప్పుడే అమ్మా నాన్నలకు చెప్తాం అంటుంది. సరే అన్నీ చెప్తున్నావు మాట్లాడుతున్నావు కానీ నీ పేరేంటో ఇంకా చెప్పలేదు అంటాడు. నా పేరు వైశాలి. నేను టీవీ రిపోర్టర్గా పనిచేస్తున్నా. సరే టైం అవుతుంది వెళ్దాం. నిన్ను డ్రాప్ చేయాలా లేక బస్సులో వెళ్తావా అని అడుగుతుంది. ఇప్పుడే ఫ్రెండ్స్ అన్నావు అప్పుడే మధ్యలో వదిలేస్తావా? నేను నీతోనే వస్తాను పదా అంటాడు. అలా మూడు నెలలు గడిచిపోతాయి. వాళ్ళ ఇంట్లో కూడా విషయం చెప్తారు. వైశాలి ఆకాష్ పెళ్లి డేట్ ఫిక్స్ చేస్తారు పెద్దవాళ్ళు. పెళ్లికి ఇంకా పది రోజులే ఉంటాయి. వైశాలి ఆఫీస్ పని ఉంది అంటూ ముంబైకి బయలుదేరుతుంది. రైల్వే స్టేషన్లో ఆకాష్ ఇప్పుడు నువ్వు ముంబై వెళ్ళడం అవసరమా? మన పెళ్లికి ఇంకా పది రోజులే ఉన్నాయి. వైశాలి మాట్లాడుతూ రిపోర్టర్ పని ఇలాగే ఉంటుంది, మన పెళ్లి టైంకి వచ్చేస్తాను అంటుంది. సరే జాగ్రత్త, వెళ్ళాక ఫోన్ చెయ్యి, నీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను అంటాడు. వైశాలి వెళ్ళిన మూడు రోజుల తర్వాత ఆమె ఫోన్ కోసం ఎదురు చూస్తున్న ఆకాష్కి ముంబైలో ఉన్న ఒక హాస్పిటల్ నుండి ఫోన్ వస్తుంది. ఫోన్ చేసిన వ్యక్తి మేము ముంబై హాస్పిటల్ నుండి కాల్ చేస్తున్నాము. ఇక్కడ ఒక అమ్మాయికి యాక్సిడెంట్ అయింది. తన దగ్గర ఈ నెంబర్ ఉంది. అందుకే మీకు కాల్ చేస్తున్నాము. మీరు వెంటనే రండి అంటాడు. ఇప్పుడు తనకి ఎలా ఉంది అని అడుగుతాడు ఆకాష్. మీరు త్వరగా బయలుదేరండి, ఇక్కడికి వస్తే అన్ని వివరాలు తెలుస్తాయి అని చెప్పి కాల్ కట్ చేస్తాడు అతను. ఆకాష్ వెంటనే వైశాలి వాళ్ళ నాన్నకి జరిగిన విషయం చెప్తాడు. అందరూ కలిసి ముంబైకి వెళ్తారు. ముంబై హాస్పిటల్కి చేరుకున్న ఆకాష్ వాళ్ళు హాస్పిటల్ నుండి నాకు కాల్ వచ్చింది, అమ్మాయికి యాక్సిడెంట్ అయిందని, అమ్మాయి ఎక్కడా అంటాడు. నర్స్ మాట్లాడుతూ మీరు నాతో రండి, అమ్మాయి దగ్గరికి తీసుకువెళ్తాను అంటుంది. మార్చూరి వైపుకు తీసుకువెళ్తుంది. మార్చూరికి తీసుకువెళ్తున్నారు ఏంటి అని అడుగుతాడు. జరిగిన యాక్సిడెంట్లో అమ్మాయి చనిపోయిందని చెప్తుంది నర్సు. ఆమె చెప్పిన విషయం వినగానే వైశాలి వాళ్ళ నాన్న స్పృహ కోల్పోతాడు. ఆకాష్ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. నర్స్ మాట్లాడుతూ నిన్న రాత్రి మాకు యాక్సిడెంట్ అయిందని ఫోన్ వచ్చింది. మేము వెళ్ళి చూసేసరికి తను చనిపోయి ఉంది. తన గురించి ఏమైనా వివరాలు తెలుస్తాయని తన బ్యాగ్ చూశాం.
బ్యాగ్ మొత్తం ఖాళీగా ఉంది కానీ తన చేతికి ఉన్న బ్రాస్లెట్ పైన ఫోన్ నెంబర్ ఉంది. వెంటనే ఆకాష్కి వైశాలి మాటలు గుర్తొస్తాయి. నేను చేస్తున్న పనిలో ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు నాతో లేనప్పుడు నాకు ఏమైనా జరిగితే ఈ నెంబర్ చూసి నీకు ఫోన్ చేస్తారు. నువ్వు ఎక్కడ ఉన్నా నా కోసం రావాలి అని వైశాలి చెప్తుంది. ఆ మాటలు గుర్తు చేసుకుని ఆకాష్ బాధపడతాడు. హాస్పిటల్ నుండి వైశాలిని ఇంటికి తీసుకొస్తారు. వైశాలికి జరగాల్సిన కార్యక్రమాలు చేస్తారు. ఆకాష్ ఒంటరివాడైపోతాడు. పెళ్లి చేసుకోవాలి అని అనుకున్న అమ్మాయి ఇప్పుడు చనిపోయింది. తన తోడు ఎవరూ లేరు అని ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవాడు. ఆఫీస్ కూడా వెళ్ళడం మానేస్తాడు. అలా ఒక నెల గడిచిపోతుంది. ఒకరోజు ఆకాష్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్లో వైశాలికి జరిగింది యాక్సిడెంట్ కాదు, తనని చంపేశారు. తనని ఎవరు చంపారో తెలుసుకోవాలి అనుకుంటే రేపు ఉదయం కాఫీ షాప్కి పది గంటలకి రా అని ఉంటుంది. తర్వాత రోజు ఆకాష్ కాఫీ షాప్ లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. కొంచెం సేపటి తర్వాత ఆకాష్ దగ్గరకు ఒక అమ్మాయి వస్తుంది. నేనే మీకు మెసేజ్ పంపించాను, నా పేరు లయ అని పరిచయం చేసుకుంటుంది. నేను వైశాలి ఒకే ఆఫీస్లో పనిచేస్తున్నాము. కానీ నేను ముంబై ఆఫీస్లో పనిచేస్తున్నాను. ఒక నెల క్రితం వైశాలి ఒక కేసు పని మీద ముంబైకి వచ్చింది. వైశాలి ఆ కేసు గురించి అన్ని వివరాలు సేకరించింది. ఆ విషయం తెలుసుకొని వైశాలిని చంపేశారు. ఎవరు ఆ పని చేసింది అని అడుగుతాడు ఆకాష్. ఐదు సంవత్సరాల క్రితం ఒక రౌడీ ఇప్పుడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే అవ్వడం కోసం చాలా దారుణాలు చేశాడు. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అతనికి అడ్డం వచ్చిన వారందరినీ చంపుకుంటూ ఎమ్మెల్యే అయ్యాడు. ఇప్పుడు అతను పదవిని అడ్డు పెట్టుకుని డబ్బు కోసం మత్తు పదార్థాల వ్యాపారం చేస్తున్న విదేశీ వాళ్లతో చేతులు కలిపాడు. ఎంతో మందిని వాడి మత్తు పదార్థాలకు బానిసను చేశాడు. సిక్స్ మంత్స్ నుండి వైశాలి వాడి గురించి వివరాలు సేకరించింది. విదేశాల నుండి మత్తు పదార్థాలు ముంబైలో ఉన్న వాడి స్థావరానికి వస్తున్నాయి అని తెలిసింది. ఈ విషయం నేను వైశాలికి చెప్పాను. అప్పుడే వైశాలి వాడిని పోలీసులకు పట్టించాలని ముంబైకి వచ్చింది. ముంబైకి వచ్చాక వాడి స్థావరానికి వెళ్ళింది. అక్కడ జరిగింది మొత్తం వీడియో తీసింది. అప్పుడే తాను నాకు కాల్ చేసి ఇలా చెప్పింది. నేను వాడి మనుషులకు దొరికిపోయాను. వాడి దగ్గరకు వచ్చిన విదేశీయులను చంపేశాడు. ఇక్కడ జరిగింది నేను వీడియో తీశాను. వాళ్ళు నన్ను ఎలాగూ చంపేస్తారు. ఈ వీడియో కెమెరాని ఇక్కడే దాచిపెడుతున్నాను. నువ్వు తీసుకొని పోలీసులకు అప్పచెప్పు అని చెప్పి కాల్ కట్ చేసింది. తర్వాత తెలిసింది నువ్వు ముంబై వచ్చావు అని. హాస్పిటల్కి వెళ్ళి నీ నెంబర్ తీసుకొని నీకు మెసేజ్ చేశాను. వైశాలి సేకరించిన వివరాలు నా దగ్గరే ఉన్నాయి. ఆ వీడియో కూడా ఉంటే వాడికి శిక్ష పడేలాగా చెయ్యొచ్చు. అక్కడికి వెళ్తే కెమెరా తీసుకోవచ్చు. వైశాలి చావుకి న్యాయం చేయాలి, నిజాన్ని కాపాడాలి అని నీ దగ్గరకు వచ్చాను అని తనకి తెలిసిందంతా చెప్తుంది లయ. ఇద్దరూ కలిసి ముంబై చేరుకుంటారు. అక్కడి నుంచి ఆ ఎమ్మెల్యే స్థావరానికి వెళ్తారు. వాళ్ళని చూసిన ఎమ్మెల్యే మనుషులు ఇద్దరిని బంధిస్తారు. వెంటనే వాళ్ళు ఎమ్మెల్యేకి ఫోన్ చేసి విషయం చెప్తారు.
అతను ఆకాష్, లయ దగ్గరకు వచ్చి నా గురించి సేకరించిన వివరాలు నాకు ఇస్తే మిమ్మల్ని వదిలేస్తా అని అంటాడు. నేను కావాలనే మీకు దొరికిపోయాను. నా వైశాలిని చంపిన మిమ్మల్ని వదిలిపెట్టను అంటాడు ఆకాష్. నువ్వు ఆ పిల్ల కోసం వచ్చావా? పాపం దానికి కూడా చెప్పాను నా వివరాలు ఇచ్చేయ్ అని. అసలు వినలేదు. రెండు రోజులు ఎంత హింసించినా చెప్పలేదు. ఇంక లాభం లేదు అని చంపి రోడ్డు మీద పడేసినం. యాక్సిడెంట్ అని చెప్పి రిపోర్ట్ రాయించిన అంటాడు ఎమ్మెల్యే. ఆ మాటలు వినగానే ఆకాష్ అతడిని కొడతారు. ఇద్దరికీ గొడవ జరుగుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి పోలీసులు వచ్చి ఎమ్మెల్యే అతడి మనుషులను తీసుకెళ్తారు. ఆకాష్ ఆ స్థావరానికి వచ్చే ముందు కమిషనర్కి జరిగింది చెప్పి వస్తాడు. పోలీసులు ఎంట్రీతో వైశాలి సేకరించిన వివరాలతో వాడికి శిక్ష పడేలా చేసి వైశాలి చావుకి న్యాయం చేస్తారు ఆకాష్, లయ. ఆకాష్ వైశాలి ఊహలోనే ఉంటూ తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. అలా ఏ పాపం తెలియని ఆ అమాయకురాలి జీవితం ఆ దుర్మార్గపు ఎమ్మెల్యే చేతిలో బలి అయిపోతుంది.